ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మూడు వందల ఎనభై ఐదవ నామం వ్యవస్థాన. అంటే ప్రపంచంలో ఉన్నటువంటి ప్రపంచాన్ని అంతటినీ తనలోనే నిక్షిప్తం చేసుకున్నటువంటి స్వామికి వ్యవస్థాన అనే పేరు వచ్చింది. ఆయన సృష్టించిన సమస్త ప్రపంచం తనలో నుంచే వచ్చింది, తనలోనే ఇమిడిపోతుంది, తనలోనే ఉంటుంది. ఆ ప్రపంచంలో ఆయన ఉంటాడు. అందుకని నిక్షిప్తం చేసుకున్నటువంటి స్వామికి వ్యవస్థాన అనే పేరు వచ్చిందని. మరి ఈ ప్ర సమస్త ప్రపంచము, లోకాలు అన్నీ ఉన్నాయి కదా. లోక పాలాది లోకాలు, లోకాలకి పాలకులు, అధికారాలు, జరాయుజాలు, అండజాలు, స్వేదజాలు, ఉద్భిజాలు, జీవభేదాలు, బ్రాహ్మణాది వర్ణాలు, అవాంతర వర్ణాలు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస ఆశ్రమాలు, వీటి ధర్మాలు అన్నీ కూడా ఆయా వ్యవస్థల్ని, ఈ సమస్తాన్ని ఏర్పాటు చేసిన పరమాత్ముని వ్యవస్థానుడు అన్నారు శంకరాచార్యుల వారు. లోకాలు ఎన్ని? పద్నాలుగు లోకాలు. మరి అధోలోకాలు ఏడు, ఊర్ధ్వలోకాలు ఏడు. అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళ, ఇవి అధోలోకాలు. ఊర్ధ్వలోకాలు భూలోకం, భువర్లోకం, సువర్లోకం, మహాలోకం, జనలోకం, తపోలోకం, సత్యలోకం. ఇవి ఏడు ఊర్ధ్వలోకాలు అంటారు. పైన ఏడు, క్రింద ఏడు, మా మొత్తం పద్నాలుగు లోకాలు ఉన్నాయి. ఆ లోకాలకి పాలకులు ఉంటారు. ప్రతి లోకానికి అధిపతులు. మరి వాళ్లకు ఉండే అధికారాలు ఉంటాయి. మరి వాళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ కింద ఉండేటువంటి వాళ్ళు, మరి ఒక వ్యవస్థ ఉందంటే మరి అన్నిటిని పైన నిర్మించిన వాడు ఒకడైతే, ఆ తర్వాత క్రింద ఎంతో మందిని పెట్టుకుంటే కానీ ఆ కంపెనీ నడవదు.
ఎప్పుడో కట్టే స్థానంలో లేదు.
అలాగే పరమాత్మ ప్రధానమైనటువంటి స్థానంలో ప్రధానమైన స్వామిగా అక్కడ ఉండి సృష్టి చేస్తున్నాడు, నడుపుతున్నాడు. కానీ ఇక్కడ వేరువేరుగా అధికారులు, పాలకుల రూపాల్లో పరమాత్మ అట్లా అందరి రూపాల్లో ఆయన
లేదా అక్కడ లేదు.
మరి అనేక కేటగిరీలు ఉంటాయి. అవన్నీ కేటగిరీల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరితో చేయించేవాడు పరమాత్మే. ఇప్పుడు అధికారాలు, మరి పాలనాధికారాలు, అధిపతులు అందరూ కూడా ఆ పరమాత్మ యొక్క చైతన్యంతోనే పనిచేస్తున్నారు. ఇప్పుడు జరాయుజములు, అండజములు, స్వేదజములు, ఉద్భిజములు అని జీవుల యొక్క భేదాలు భేదాలు అనేకం ఉన్నాయి. అంటే అనేక రకాల జీవాలు, జీవ భేదాలు ఉన్నాయి. జరాయుజములు అంటే తల్లి గర్భం నుండి పుట్టేవి. మానవులు, జంతువులు తల్లి గర్భం నుండి పుడతాయి. మరి అండజములు అంటే గ్రుడ్డు నుండి పుట్టేవి పక్షులు. స్వేదజములు అంటే గాలి నుండి పుట్టేవి పేలు, నల్లులు అలాంటివన్నీ. ఉద్భిజములు అంటే భూమి నుండి పుట్టేవి వృక్షములు, పర్వతములు, నదులు మొదలైనవన్నీ కూడా ఉద్భిజాలు అంటారు. స్థావరాలు, జంగమాలు, చరములు, అచరములు అని కూడా అంటారు. స్థావరాలంటే కదలనివి, పర్వతాలు, వృక్షాలు కదలనివి. జంగమములు అంటే కదిలే జీవరాశులు. చరములు అంటే చరములన్నా కదిలే జీవరాశులు. అచరములు అంటే కదలనివి అని అర్థం. అంటే ఇక్కడ స్థావరములు అన్నా కదలనివే, అచరములు అన్నా కదలనివే, జంగమములు అన్నా చరములు అన్నా కదిలేవి అని అర్థం. ఈ సృష్టిలో ఉన్నటువంటి రకాలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు వృక్షాలెన్ని, పక్షులెన్ని, జలచరాలెన్ని, పశువులెన్ని, క్రిమికీటకాలు, మనుషులు, మొత్తం ఎనభై నాలుగు లక్షల జీ రకాల జీవరాశులు పరమాత్మ సృష్టిలో ఉన్నాయి. వృక్షాలు ఇరవై లక్షలు, పక్షులు పది లక్షలు, జలచరాలు తొమ్మిది లక్షలు, పశువులు ముప్పై లక్షలు, క్రిమి కీటకాదులు పదకొండు లక్షలు, మనుష్యులు నాలుగు లక్షల రకాలు. మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భగవంతుని సృష్టిలో ఉన్నాయి. అన్ని జీవరాశులు కూడా కార్యము కరణము కంటే వేరు కాదు అనే సూక్తిని అనుసరిస్తే, అంటే కా కార్యము కరణ కార్యము కారణము అన్నీ కూడా పరమాత్మ స్వరూపాలే. కారణము పరమాత్మే, కార్యము పరమాత్మే. అలా మనకి ఎన్నో సృష్టిలో ఎన్నో రకాల జీవరాశులు ఉన్నాయి, లోకాలు ఉన్నాయి, లోకాలు మరి జీవరాశుల్లో రకాలు, ఇవన్నీ కూడా మనం తెలుసుకున్నాం.
మరి జరాయుజ అండజ స్వేజ ఉద్భిజ జీవర జీవ భేదాలన్నీ కూడా తెలుసుకున్నాం. మళ్ళీ మానవుల్లో వర్ణాలు బ్రాహ్మణ, క్షత్రియ, మరి వైశ్య, మరి శూద్ర అని నాలుగు వర్ణాలు ఉన్నాయి. అవాంతర వర్ణాలంటే ఈ వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి జీవించేవి అవాంతర వర్ణాల కిందకు వస్తాయి. మరి ఆశ్రమాలు బ్రహ్మచర్యాశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాస ఆశ్రమం. బ్రహ్మచర్యము అంటే దాని అర్థం ఏంటంటే బ్రహ్మయందు చరించుట అని అర్థం. మా ఉపదేశం తీసుకుని తండ్రితో తండ్రి ఉపనయన కార్యక్రమం చేసి మా గాయత్రి మంత్రాన్ని ఉపదేశిస్తారు. తర్వాత గురువు ద్వారా మంత్రాలను తీసుకుంటారు. ఇవన్నీ కూడా వివాహం అయ్యేంత వరకు ఈ మంత్రాలను ఉచ్చరిస్తూ, స్మరిస్తూ, ధ్యానిస్తూ భగవంతుణ్ణి బ్రహ్మయందు చరిస్తూ, అంటే ఎప్పుడూ ఆ పరమాత్మ యందే చరిస్తూ ఉండాలి. అది బ్రహ్మచర్యం అంటే అర్థం. గృహస్థాశ్రమము అంటే గృహము అంటే అన్నిటికీ ఆలవాలమైనది, అందరికీ ఆధారమైనది. సన్యాసులు మరి గృహస్థాశ్రమాన్ని వాసుల్ని ఆశ్రయించి వాళ్ళు భిక్ష తీసుకుని వాళ్ళు మరి ఆశ్రమాల్లో ఆ భిక్ష స్వీకరించి జీవిస్తూ ఉంటారు. మరి గృహస్థులు వాళ్ళ యొక్క ఉపన్యాసాలని వింటూ ఉంటారు. మరి అన్ బ్రహ్మచర్య బ్రహ్మచారుల్ని గృహస్థులే పోషిస్తారు. మరి సన్యాసాశ్రమంలో ఉన్న వాళ్ళని గృహస్థులే పోషిస్తారు. మరి ఈ గృహస్థాశ్రమం చాలా గొప్పది, అందరికీ ఆధారమైనది అన్ని ఆశ్రమాలకు. కానీ ఇది ఒక గొప్ప ఆశ్రమమే, కానీ దానిలోనే ఉన్నటువంటి అంతరార్థాన్ని తెలుసుకుని అందరినీ సమర్థించుకుంటూ జ్ఞానం పొంది అందరిలో ఉన్నటువంటి దైవాన్ని చూస్తూ అందరినీ ఆదరిస్తే గృహస్థుకి తేలిగ్గా వచ్చిన మోక్షం ఇంకెవరికీ రాదు. అందుకని గృహస్థాశ్రమం చాలా ఉత్తమమైనది, గొప్పది. జ్ఞానముతో గృహస్థాశ్రమాన్ని నడిపితే చాలు, అదే భగవంతుడికి ప్రీతి పాత్రమవుతుంది, మోక్షాన్ని ప్రసాదిస్తాడు. మరి తర్వాత వానప్రస్థం అంటే గృహస్థాశ్రమ ధర్మాలన్నిటినీ ఆచరించి, అంటే మరి గృహస్థాశ్రమం స్వీకరించడం అంటే వివాహం, వివాహం తర్వాత సంతానాన్ని పొందటం, సంతానాన్ని పెంచి పెద్ద చేసి వాళ్ళని ప్రయోజకుల్ని చెయ్యటం, వాళ్ళకి వివాహాలు చేయటం, ఆ తర్వాత మళ్ళీ ఆ పె వాళ్ళు పెద్దవాళ్ళు అయ్యారు, మనవంతటి వాళ్ళు అయ్యారు కనుక వాళ్ళకి ఈ బాధ్యతలన్నీ అప్పచెప్పి చక్కగా అక్కడే ఉన్న, ఇదివరకంటే వనాల్లోకి వెళ్ళి అక్కడ వానప్రస్థం చేసేవాళ్ళు. అంటే అక్కడికి వెళ్ళి ఇళ్ళయ్యి కట్టుకునో లేకపోతే ఆ వనాల్లో సంచరిస్తూ అక్కడ ఉన్నటువంటి ఋషుల్ని సేవిస్తూ మరి ఆశ్రమాల్లో ఉండటం అలా చేసేవాళ్ళు. ఇవాళ అలా చేసినా చెయ్యకపోయినా ఎవరికో ఎంతోమందికి ఎన్నో అవసరాలు ఉంటాయి. ఆ అవసరాలని తీరుస్తూ భగవంతుణ్ణి స్మరిస్తూ మన బాధ్యతల్ని స్వీకరించే వాళ్ళు సిద్ధంగా ఉన్నప్పుడు వాళ్ళకి అప్పచెప్పి వానప్రస్థాన్ని స్వీకరించి దాన్ని సార్థకం చేసుకోవాలి. ఆ తర్వాత సన్యాసం అంటే మనస్సు నుండి కూడా అన్ని కోరికల్ని వదిలేసి పరమాత్మ యందే లయం చేయటమే సన్యాసం. అంటే అంతర్గతంగా చేసేటువంటి సన్యాసం. అలా ఆశ్రమాలు బాహ్యంగా ఉన్నాయి, అంతరార్థంగా ఉన్నాయి. ఇవన్నిటినీ ఆశ్రమాలని, వీటి ధర్మాల్ని, ఆ వాటి యొక్క వ్యవస్థల్ని, ఈ సమస్తాన్ని ఏర్పాటు చేసిన పరమాత్ముణ్ణి వ్యవస్థానుడు అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. మరి కాల విభజనకు మూలభూతమైన స్వామి వ్యవస్థానుడని పరాశరులు భావించారు. కాల విభజన అంటే కాల కాలాన్ని విభజించింది ఆయనే, కాలాన్ని సృష్టించింది ఆయనే, కాలస్వరూపుడు ఆయనే కనుక ఆయన్ని వ్యవస్థానుడు అన్నారని పరాశరులు వారు భావించారు. మరి వివిధములైనటువంటి అవస్థలు, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థల్లోకి జీవుల్ని తీసుకుని వెళ్ళేవాడు పరమాత్మే. మరి దానవులకు వ్యతిరేకంగా ఉండేవాడు పరమాత్మే, దేవతల్ని అనుగ్రహించేవాడు పరమాత్మే కనుక వ్యవస్థానుడు అన్నారు. అంటే వ్యవస్థ ఎక్కడ ఎలా ఉండాలో అలా చేస్తూ ఉండేటువంటి స్వామి గనక వ్యవస్థానుడు అన్నారని సత్యసంధుల వారు భావించారు. కనుక మరి అవస్థలు మూడు అవస్థలు, జా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి, ఈ మూడు అవస్థలు జీవుడికి ఉన్నాయి. ఆ అవస్థల్లోకి తీసుకెళ్ళి అనుభవింపజేసేది ఆయనే, మళ్ళీ మళ్ళీ యువతలకి తీసుకొచ్చేది అదే. ఈ చక్రం తిరుగుతూనే ఉంటుంది. అట్లా మరి దానవులకి, రాక్షసులకి మరి వ్యతిరేకంగా ఉంటాడు, భయాన్ని కలిగిస్తాడు. దేవతలకి అభయాన్ని అనుగ్రహిస్తాడు. కనుక వ్యవస్థానుడని సత్యసంధులు భావించారని చెప్పారు మహాత్ములు. స్వామిని ఓం వ్యవస్థాయ నమః అని స్తుతిస్తూ ఉన్నారు. ఇంకా వ్యవస్థాన అంటే మనలో కలిగినటువంటి జీవ ప్రజ్ఞ వల్లనే భౌతిక ప్రపంచాన్ని వేరువేరుగా విభజించి చూపుతున్నాం. అంటే ఆ లోపల ఉన్నటువంటి జీవప్రజ్ఞ ఉండబట్టే ఇన్ని వస్తువులుగా, ఇన్ని రూపాలుగా, లోకంలో ఇన్ని విధాలుగా ఉన్న వాటిని వేరువేరుగా తెలుసుకోగలుగుతున్నాం, చూపిస్తున్నాం. అణువులో అణువునందు కణమునందు ఈ విధంగా తనని తను విభజించుకునే గుణము పనిచేస్తుంది. అంటే అణువులోను కణంలోనూ కూడా తనని తాను విభజించుకునేటువంటి గుణం పనిచేస్తోంది. ఈ శక్తే సూర్యుని యందు పనిచేస్తుంది. అలా పని చేయటం వల్లే సౌరమండలం వేరుగా ఏర్పడుతోంది. ఇలా తనని తను వేరుగా విభజించుకునేటువంటి శక్తి వల్లనే మనం మిగిలిన ప్రపంచం కన్నా వేరుగా ఉండగలుగుతున్నాము అని ఇక్కడ చెప్పారు. ఆ సూర్యుడు ఎవరు? పరమాత్మ యొక్క చైతన్యమే, పరమాత్మ యొక్క శక్తి. ఆ సూర్యుడు ఒక్కడే, కిరణాలు అనేకం. ఆ కిరణాలు అనేక కిరణాలు మరి అట్లా ప్రసరించి సృష్టి అంతటిని వ్యాపించి దాన్ని స్థితి కారకుడయ్యాడు సూర్యుడు. ఆ విధంగా వేరువేరుగా విభజించుకునేటువంటి శక్తి ఎవరిచ్చారు అంటే పరమాత్మే ఇచ్చాడు. అలా ఇవ్వబట్టే ఆ శక్తి వల్లే, ఆ మాయ వల్లే ఇన్ని రూపాలుగా వేరువేరుగా చూస్తున్నాం, మనం జీవితం గడుపుతున్నాం. మరి అటువంటి స్వామి మనకు వ్యవస్థాన అనే పేరుతో ఉన్నటువంటి స్వామిని వేడుకుంటూ, స్వామి ఈ జీవప్రజ్ఞ మాలో ప్రవేశపెట్టి జీవితాన్ని ఇన్ని అవస్థలుగా ఇన్ని రూపాలుగా మాకు దర్శనమిస్తున్నావు, కానీ తెలుసుకోలేని అజ్ఞానములో ఉన్న మాకు అన్నిటి యందు ఉన్న నీ చైతన్యాన్ని తెలుసుకునేటువంటి ప్రజ్ఞను మాకు ప్రసాదించి అనుగ్రహించు స్వామి అని వేడుకుంటూ, మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.